దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ఈ నెల జరగనయ్యున్నటువంటి సభ కొరకు మీరంతా ప్రార్థన చేస్తారని మీకు తెలియచేయబడుతూ ఉందండి. పోడు అడవుదొడ్ల గ్రామము, కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలంలో ఆ యొక్క గ్రామము ఉందండి. ఆ గ్రామ రక్షణ కొరకు ఈ నెల అనగా 19వ తారీఖు 9వ నెల 2024 గురువారం రాత్రి ఈ సభ జరగనయ్యింది గనుక ఈ సభ కొరకు వింటున్న మీరంతా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. అంత మాత్రమే కాకుండా అనేక మందికి ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. మరి ఆ 19వ తారీఖు రాత్రి మీరంతా కూడా ఆ స్థలానికి వచ్చి ప్రభుని మరి మహిమపరచాలని హృదయపూర్వకముగా, ప్రేమపూర్వకముగా, ఇష్టపూర్వకముగా మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నానండి.